హలో ఎవ్రీవన్, నేను మీ స్వాతినండి. Welcome to Swathi's twin stars. Non veg వంటతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి మటన్ కీమా. ఇక్కడ చూపిస్తున్నవన్నీ కట్ చేసి సిద్ధంగా ఉంచుకోండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేముందండి, కర్రీ చేద్దాం రండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోండి టూ స్పూన్స్. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. మూడు చీల్చిన మిరపకాయలు, తరిగిన ఉల్లిపాయలు తీసేసుకోండి. అదేనండి, వేసేసుకొని కలిపేసుకోండి. అల్లం పేస్ట్ కూడా వేసేయండి, కలిపేసుకోండి. నాన్ వెజ్ లవర్స్కి కీమా ఫ్రై అంటే చాలా ఇష్టం ఉంటుంది నాకు తెలిసి. అవి వేగాక మటన్ కీమాను శుభ్రంగా కడిగి వేసేసుకోండి. బాగా కలిపేసుకోండి. మీకు ఒక టిప్ చెప్తానండి, అది వీడియో మధ్యలో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఈ వీడియోని కాస్త లేటుగా పోస్ట్ చేస్తున్నందుకు సారీ అండి. ఇంకేముందండి, ఇది ఉడకాలి కాబట్టి మూత పెట్టేసి వదిలేసేయండి. మూత ఓపెన్ చేసి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మీకు స్పైసీగా కావాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను, నాకు ఇది సరిపోతుందండి. మీకు టిప్ చెప్తా అన్నా కదండి, అదేదో కాదండి, మిరియాల పొడి. అది వేయడం ద్వారా చాలా టేస్టీగా కుదురుతుందండి కీమా. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొంచెం ఉంచుకోండి, లాస్ట్లో వేసుకుందాం మళ్ళీ ఫైనల్ టచ్లో. మొత్తం వేసేసి కలిపేసుకోండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడైతే మూత పెట్టేసేయండి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ కలిపేసుకోండి. అడుగు పడుతుంది, లేకపోతే ఫ్రై కదా అండి, అందుకే అలా జరుగుతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోండి. ఇంకేముందండి, మటన్ కీమా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి.